శతాబ్దాల క్రితం అగ్నివీరుడు అగ్నిసుర రాక్షసరాజు రుద్రాక్షను బంధిస్తాడు. కాని రుద్రాక్ష శపథం విడిచాడు. నా రక్తం నుండి పుట్టినవాడు నన్ను విడుదల చేస్తాడు. శతాబ్దాలు గడిచాయి. ఇరవై ఏళ్ల అర్జున్ తన గతాన్ని తెలియకుండా ఒక గిడ్డంగిలో పనిచేస్తూ రాత్రిళ్ళు చేతుల నుంచి ఎర్రకాంతి వెలువడటాన్ని అర్థం చేసుకోలేకపోతాడు. ఒక రాత్రి చీకటి యోధులు అతనిపై దాడి చేస్తారు. అప్పుడే చంద్రశక్తుల మాయా వచ్చి అర్జున్ను రక్షిస్తుంది. ఆమె చెబుతుంది, నువ్వే చివరి అగ్నివంశ వారసుడివి. ఇదే సమయంలో రుద్రాక్ష బంధం కంపి తెరుచుకోవటం మొదలవుతుంది. తన పునర్జన్మ కోసం రుద్రాక్ష సిద్ధమవుతున్నాడు.
Teach me your wisdom, Elder.
Maya అర్జున్ను Maharshi Jatayu వద్ద శిక్షణకు తీసుకెళ్తుంది.
Open your mind to the ancient truths.
అర్జున్ అగ్నిబాణం, అగ్నికవచం నేర్చుకుంటాడు. మాయా చంద్రశక్తితో అతనికి సమతుల్యతనిస్తుంది. ఆ బంధం ప్రేమగా మారుతుంది. చివరికి రుద్రాక్ష విడుదలై అర్జున్ గ్రామాన్ని నాశనం చేస్తాడు. కన్నీళ్లు పెట్టుకున్న అర్జున్, ఇది నావల్ల జరిగిందా, ఇక ఆగను అని అగ్నిరూపంలోకి మారిపోతాడు. మహాయుద్ధంలో రుద్రాక్ష అర్జున్ శక్తిని పీల్చుకుంటాడు. అప్పుడు మాయ తన చంద్రశక్తిని త్యాగం చేసి అతన్ని కాపాడుతుంది. ఆ బాధతో అర్జున్ అగ్నిగరుత్మనస్త్రం విడుదల చేసి రుద్రాక్షను భస్మం చేస్తాడు. మాయ కళ్ళు తెరిచినప్పుడు అర్జున్ ఆమెను కౌగిలించుకుంటాడు. జడాయు మహర్షి చిరునవ్వుతో, అగ్నివంశ భవిష్యత్తు నువ్వే Arjun. The fire warrior is reborn.